కాకినాడ ఆర్టీసీ డిపోలో అవినీతి జరుగుతుందని ప్రశ్నించి కలెక్టరేట్లో ఫిర్యాదు చేసినందుకే యాజమాన్యం United Driver Association secretary P L రాజుపై కక్ష సాధింపు చర్యల్లో భాగంగా వేధింపులకు గురి చేస్తుందని డ్రైవర్స్ అసోసియేషన్ స్టేట్ కార్యదర్శి వెంకటేశ్వర్లు ఆరోపించారు. కాకినాడ ఆర్టీసీ డిపో బయట గేట్ సమావేశంలో వెంకటేశ్వర్లు మాట్లాడుతూ యాజమాన్యాలు తప్పించుకోవడానికే కార్మికులపై తప్పును మోపి పక్కకు తప్పుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే పిఎల్ రాజు గత యూనియన్లో ఉంటూ ప్రశ్నిస్తూ ఉండేవాడని, ఏ ఒక్క కార్మికులకు అన్యాయం జరిగినా ఎదిరించి నిలబడేవాడని, అలాంటి మంచి వ్యక్తిని కేవలం డిపోలో అధికారులు చేస్తున్న తప్పును వెలికి తీసి ఫిర్యాదు చేశాడనే కారణంతో అతనిని అనేక రకాల ఇబ్బందులకు గురి చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. పిఎల్ రాజు వెంటే ఉంటూ ఆయనకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని అన్నారు. అనంతరం పిఎల్ రాజు మాట్లాడుతూ కాకినాడ ఆర్టీసీ డిపోలో అనేక అవకతవకలు జరిగాయని లెటర్ పూర్వకంగా ఫిర్యాదు చేశానని, అప్పుడు నుండి నా మీద కక్షపూరిత చర్యలు చేస్తూ ఉద్యోగానికి వెళ్లినా వేధింపులు కొనసాగుతున్నాయని, ఒక డ్రైవర్ మినిమం నిద్రపోతే గాని డ్రైవింగ్ చేయలేడని, కానీ ఈ యాజమాన్యం తరచూ వేలనక పాలనక డ్యూటీలు వేస్తుందన్నారు. ఇప్పుడు స్త్రీశక్తి పథకం ద్వారా పనిభారం పెరిగిందని, దీంతో డ్రైవర్లు కార్మికులు ఇబ్బందులు పడుతున్నారని, దానికి తగ్గట్టుగా పనివేళలు కూడా యాజమాన్యాలు చేయడం లేదని తెలిపారు. ఏది ఏమైనా ఏ కార్మికులకు అన్యాయం జరిగినా పోరాటం ఆగదని తెలిపారు. ఈ కార్యక్రమంలో డ్రైవర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కె గోవింద్, కార్యదర్శి K Lakshmanarao, United Workers Union సభ్యులు ఎం రాణి, దివాకర్, ఎస్ఆర్ బాబు, వాసు, హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు P L Raju, Kakinada depot United Workers Union కార్యదర్శిని. ఈ రోజున ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం కారణం ఏంటంటే, నా మీద కాకినాడ డిపోలో అవినీతి జరిగిందని జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసేయడం జరిగింది. దాని మీద నన్ను డ్యూటీ పరంగా తీవ్రమైన ఇబ్బందులు గురి చేస్తున్నారు. గతంలో వేసిన చార్ట్ ఏదైతే ఉందో ఆ చార్ట్ ఎంటీడబ్ల్యూ యాక్ట్కి విరుద్ధంగా డ్యూటీకి డ్యూటీకి తొమ్మిది గంటలు ఉండాలి రెస్ట్, కానీ ఆ విధంగా లేకపోవడం వల్ల డ్రైవర్లు తీవ్రమైన తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. దాన్ని తపతపాలుగా మెమోరాండాలు ఇవ్వడం జరిగింది ఆ డ్యూటీ మీద, కానీ చేయలేదు. ఇప్పుడు వైజాగ్ షెడ్యూల్ ఇటు నుంచి నాన్ స్టాప్, అటు నుంచి వచ్చేటప్పుడు ఏమో సర్వీస్ చేసుకోవడం వల్ల ఇంకా మా మీద ఒత్తిడి పెరిగింది. ఈ స్త్రీ శక్తి పథకం వచ్చిన తర్వాత మా డ్రైవర్లకి, కండక్టర్లకి, మెకానిక్లకి పని భారం చాలా పెరిగింది. దాని మీద మేనేజ్మెంట్కి ఏదైతే గుర్తింపు సంఘాలు ఉన్నాయో వారు కూడా చెప్పింది, మేము కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మా United Workers Union driver association మీద ఏదైతే అధికారులు ఉన్నారో కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు. కేవలం మేము ప్రశ్నిస్తున్నామనే ఉద్దేశంతో మా విధంగా ఈ విధంగా జరుగుతుంది.
ఇప్పుడు ఆర్టీసీలో అవినీతి జరిగిందని మరి మీడియా ద్వారాగానే బయటకు వచ్చింది. రాజంలో కానివ్వండి, ఇటు ఏలూరులో కానివ్వండి, కాకినాడలో కూడా అవి వేసినవి కూడా ఆషామాషి పత్రికలు ఏం కాదు, ప్రధాన పత్రికలు అందులో వేయడం జరిగింది. ఏదైతే గుర్తింపు సంఘాలు ఉన్నాయో వాళ్ళు ప్రశ్నించకపోవడం కూడా ఇది బాధాకరమనే నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ చూస్తే వర్కర్ సస్పెండ్ అవుతున్నాడు, అధికారులు బాగానే ఉంటున్నారు. ఒక రాజం డిపోలో తప్ప కతిమా డిపోలు అందరూ కూడా బలి అయ్యారు. మొన్నటి మన ఏలూరులో జరిగిన ఎనభై మూడు లక్షల స్కామ్లో మరి ప్రధాన పత్రికలన్నీ ప్రచురించే మీడియాలో కూడా వచ్చింది. దాని మీద ఆర్టీసీ విజిలెన్స్ వాళ్ళు కానీ ఎవరో పట్టించుకోకపోవడం వల్ల ఇలాంటి దోపిడీ చాలా సంఘటనలు ఉన్నాయి. ఇప్పుడు కాకినాడలోనే ఫర్ ఎగ్జాంపుల్ దోపిడీ జరిగిందని మేము మీడియా మిత్రుల ద్వారా తెలిసే ఉద్దేశంతో కలెక్టర్ ఆఫీసులో మెమోరాండం ఇవ్వడం జరిగింది. దానికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళు టార్గెట్ చేస్తారు. టార్గెట్ చేసి దానికి మరి నా ముఖ్య ఉద్దేశం అంటే కార్మికులు అన్యాయం జరగవలసిన జరిగినప్పుడు గుర్తింపు సంఘాలు ప్రశ్నించాలి. ఒకప్పుడైతే ఈ గుర్తింపు సంఘాలు రెండు కూడా కార్మికుల కోసం పోటాపోటీ నాయకత్వం వహించి మేలు చేసేవారు. ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదు. ఆర్టీసీలో అధికారులు, యూనియన్ నాయకులు ఒకటైపోయి కార్మికులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందని నా యొక్క వాదన.
నా పేరు వెంకటేశ్వర్లు, నేను డ్రైవర్ అసోసియేషన్ స్టేట్ సెక్రటరీని. ముఖ్యంగా ఈరోజు యునైటెడ్ వర్కర్స్ అసోసియేషన్ కార్యదర్శి అయినటువంటి పిఎల్ రాజు గారిని యాజమాన్యం వారు ఇబ్బందులు గురి చేస్తున్న దాని మీద గేట్ మీటింగ్ జరప జరపబడింది. ఈ కార్యక్రమానికి డ్రైవర్లుగా అన్ని యూనియన్ అన్ని అసోసియేషన్లో ఉన్న డ్రైవర్లు, అలాగే ముఖ్యంగా ఈ డ్రైవర్ అసోసియేషన్ మద్దతు తెలియజేస్తాం. ముఖ్యంగా ఈ గేట్ మీటింగ్ ఇటువంటి కార్యక్రమాలు జరపడానికి ముఖ్యంగా కారణం యాజమాన్యం వారే. ఎందుకంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి కాకినాడ డిపోలో. ఏ సమస్యను ఏ మెమరాండంగా ఇచ్చినా కూడా ఏ రోజు కూడా దేన్ని కూడా వాళ్ళు సమస్యను పరిష్కరించకపోగా ఆ యొక్క సమస్యల్ని ఎవరైతే లెటరేట్ పూర్వకంగా ఇచ్చారో దాంట్లో ముఖ్య పాత్ర వహించే వాటి వాళ్ళని ఇబ్బందులు గురి చేయడం, అలాగే సస్పెండ్ చేయడం, అలాగే డిపో ట్రాన్స్ఫర్ చేయడం, అలాగే వాళ్ళని కాలబేరాలకి తీసుకొచ్చేలాగా ప్రయత్నాలు. దీంట్లో భాగంగా ఇప్పుడు మేజర్గా అసోసియేషన్లు రెండు ఉన్నాయి, ఎన్ఎంయు, ఎంప్లాయీస్. దాంట్లో ముఖ్యమైన వ్యక్తులు అటు పది మంది ఇటు పది మంది ఉంటారు. వారు యాజమాన్యం వారికి కొమ్ము కాయడం. ఎందుకంటే వీరు చెప్పింది యాజమాన్యం వారు సూచన తప్పకుండా పాటిస్తూ ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేయడం. ముఖ్యంగా పిఎల్ రాజు గారిని ఎంప్లాయీస్ యూనియన్లో వారు ఉండేవారు. వారు చేసే నాయకత్వం చూసి చాలా మంది డ్రైవర్లు ఆకర్షితులై వారు ఏ టైం అన్నా సరే వచ్చి చేసే కార్యక్రమాలకి ఆకర్షిత ముగ్ధులై వారి యొక్క సేవలను మేము కూడా పొందాలని చెప్పేసి అప్పట్లో ఎంప్లాయీస్ యూనియన్లో బలోపేతం చేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎంప్లాయీస్ యూనియన్లో సభ్యత్వం కట్టి బలోపేతం జరిగింది. కానీ తీరా చూస్తే వారు చేసే తప్పుల్ని ప్రశ్నించిన ప్రశ్నించడంతో వారిని ఎంప్లాయీస్ యూనియన్ నుండి వారు నువ్వు ఎలాగైతే కనుక ప్రశ్నిస్తే కనుక కుదరదని చెప్పేసి వారిని ఇబ్బందులు గురి చేశారు. అయితే ఈరోజు ముఖ్యంగా రెండో వ్యక్తిగా నేను కూడా ఎంప్లాయీస్ యూనియన్లో ఉండేవాడిని. కానీ వారు చేసే పనులు పైకి వెళ్ళి కిందేమో తొడగొట్టేస్తాం అది చేస్తాం చెప్పి పైకి వెళ్ళి వారు లో లోపాయకరంగా వారు యాజమాన్యంతో ఒప్పందాలు మాకు నచ్చే కాదు. ఆ నచ్చగా మేము ఈరోజు డ్రైవర్ అసోసియేషన్గా నేను, యునైటెడ్ వర్కర్స్గా ఆయన బయటికి రావడం జరిగింది. ఈ యొక్క ఈ ఇద్దరు పనిచేసే వ్యక్తుల్ని పట్టుకుని మిగతా వాళ్ళు కూడా చల్లాచెదురు అయిపోతారేమని చెప్పేసి వారు యాజమాన్యంతో కుమ్మక్కయ్యి ఇద్దరిని టార్గెట్ చేసి వారిని ఒక ఎనిమిది నెలలు, నన్ను ఒక సంవత్సర కాలం సస్పెండ్ చేసి డిపోలు మార్చడం జరిగింది. అయినప్పటికీ కూడా మేము ఒకటే అడుగుతాం, గొంతమ్మ కోరికలు ఏం కోరట్లేదు, మేము లేనిపోయి ఏం అడగట్లేదు. మాకున్న హక్కుల్ని కాలరాసే హక్కు మీకు ఎవరిచ్చారని మేము అడుగుతున్నాం. మేము అడిగేదల్లా ఒకటే, డ్రైవర్ని నమ్ముకుని బస్సులో ఎన్నో కొన్ని వందల మంది వేల మంది జర్నీ చేస్తుంటారు. వాళ్ళు మా ప్రా మా ప్రాణాలు వాళ్ళ చే మా ప్రాణాలు వాళ్ళ చేతిలో ఉంటాయి మా అని చెప్పేసి ధైర్యంతో వారు ఎంతో ధీమాగా ధైర్యంగా బస్సులో జర్నీ చేస్తారు. ఈ మధ్యకాలంలో ఎన్నో యాక్సిడెంట్లు చూస్తున్నాం. సరైన మెయింటెనెన్స్ లేక ప్రైవేట్ బస్సులే కాదు, అలాగే ఆర్టీసీ కూడా జరుగుతుంటాయి. కానీ ఆర్టీసీ తక్కువ ప్రసారం జరుగుతుంది, ఆ ప్రైవేట్ బస్సు ఎక్కువ బ్లో అవుట్ అవుతుంది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మీ మీడియా మిత్రుల ద్వారానే కాకినాడ డిపోలో జరిగిన కుంభకోణం కూడా అది వెలుగులోకి వచ్చింది. అలాగే ఎంఆర్లో జరిగిన కుంభకోణం కుంభకోణం కూడా వెలుగులోకి వచ్చింది. అలాగే ఆ లేడీస్ని వేధిస్తున్నారన్న దాని మీద కూడా అది కూడా వెలుగులోకి వచ్చింది. పైన క్యాష్ కౌంటర్లో జరిగిన అన్యాయం కూడా వెలుగులోకి వచ్చింది. కానీ అధికారులు అయితే ఒక న్యాయం, కార్మికులకైతే ఒక న్యాయం. కార్మికులు అయితే మాత్రం వాళ్ళ చేతిలో పదునైన ఆయుధం ఉంటది కాబట్టి సస్పెండ్ రిమూవ్ చేసి ఇళ్ళకి ఇళ్ళకి పంపుతారు. వారి కుటుంబం రోడ్డు మీద పడిపోయిన పడిపోయినా కూడా వారికి ఆ ఎటువంటి ఆలోచన ఉండదు. కానీ మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, అధికారులు అధికారులను కాపాడకుండా వస్తే ఈ యొక్క రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు, పట్టించుకుంటున్నారా లేదా? ఈరోజు స్త్రీశక్తి బస్సు మీరు మంచి పథకమే వెలుగులోకి తీసుకొచ్చారు, సంతోషం. మేము ఎంతైనా సరే పని చేస్తాం, ఎంతైనా సపోర్ట్ చేస్తాం. సమస్యలు ఎవరు చెప్పినా సరే పరిష్కరించే విధంగా మనం వారికి అవసరమైతే డైలీ ఎవరు డిఎం అని కూడా పెట్టండి అని చెప్పారు. కాకినాడలో ఏది కూడా జరగట్లేదు. వెహికల్ కండిషన్ చూసుకోండి దయచేసి, ఎందుకంటే మన చేతులు మనల్ని నమ్మి ప్రాణాలు ప్రజల ప్రాణాలు మన చేతుల్లో ఉండి ఉన్నాయి. ఎంతో నమ్మకమైన మనం సురక్షితమైన ప్రయాణం ఇస్తామని చెప్పి అంటున్నాం. ఈ మధ్యకాలంలో పిఎల్ రాజు గారు వాళ్ళ వైఫ్ వాయిస్ మెసేజ్ విన్నారు మీరు. దయచేసి ఇగోగులకు పోవద్దు. ఎందుకంటే కనుక ఆవిడ ముందుగా మేలుకోండి, నా భర్తకి రెస్ట్ సరిపోవట్లేదు, మూడు గంటలు పడుకుని వెళ్తే నా భర్తే కాదు వెనకతలు ఉన్న ప్రాణాలు కూడా దృష్టిలో పెట్టుకొని చెప్పేసి ప్రాధేయపడ్డారు తప్ప మిమ్మల్ని ఎక్కడ కూడా ఎదిరించట్లేదు. యాజమాన్య వారు మిమ్మల్ని మేము తప్పు పట్టట్లేదు. కానీ ఆ గొట్ట ఆ శంకనున్నవాడు ఈ శంకనున్నవాడు మాటలిని మీరు మీరు ఇదిగా ఆలోచన చేసే విధంగా ఉండాలి తప్ప వాళ్ళ మాటలిని మమ్మల్ని టార్గెట్ చేయడం కాదని ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటూ.
ఏమి ఇవ్వడం లేదు, దయచేసి గమనించండి. మేడమ్స్ సార్లు ఎవరైతే చెప్పారో, ఏదైతే చెప్పారో అవన్నీ గమనించండి.
కూర్చోండి కూర్చోండి. వాడుకోగల దాన్ని కూడా పోలీసు వలయాన్ని చేజిక్కించుకుని వెళ్ళాలా? ఎందుకు ఈ పరిస్థితి మనకి?